Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. I hope sorry, video అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా అయితే వీడియో ఎలా ఉందో మీకు కూడా కొంచెం లైక్ చేయడానికైనా కామెంట్ చేయడానికైనా ఈజీగా ఉంటుంది. ఓకే, స్టార్టింగ్లో చూసారు కదా, అక్కడ మా బుడ్డదానికి ఫుల్ ఫీవర్ వచ్చేసింది అబ్బా నైట్ మొత్తం కూడా. ఇది వచ్చేసి సండే, అంటే నిన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సాటర్డే నైట్ మొత్తం ఫుల్ ఫీవర్ వచ్చిండే అనమాట పాపకి. ఇంకా సరే అనేసి సండే మార్నింగ్ పొద్దున్నే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోయామన్నమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజెక్షన్ చేయించాను. అంటే చాలా ఫీవర్ వచ్చింది నైట్ మొత్తం, చలి జ్వరము, వామిటింగ్ ఇంజెక్షన్ బాగా సతాయించిందనమాట పాప నన్ను. ఇంకా సరే అనేసి ఎలాగో సండే కదా అని పొద్దున్నే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోయాం నేను అమ్మ అయితే. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మధ్యాహ్నానికి వంట చేయాలి కదా అన్నట్టు ఇంకా సండే అయితే కనుక పోయేటప్పుడే మా దగ్గర కొన్ని ఒట్టి ముక్కలు ఉన్నాయి కదా, సో అవి నానబెట్టేసామన్నమాట. ఒట్టి ముక్కలు మొత్తం అన్నీ వేసేసి నానబెట్టేసేసి, బియ్యం కూడా అన్నానికి నానబెట్టేసేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయినాం. వరుణ్ గారిని మా అత్త దగ్గరికి పంపించిన, ఎందుకంటే వీళ్ళిద్దరిని తీసుకెళ్తే బండిలో ఫైటింగ్ చేసుకుంటారు అనమాట వీళ్ళిద్దరూ. అందుకనేసే ఇంకా వరుణ్ని అత్త దగ్గర వదిలిపెట్టేసి ఇంకా పాపని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాం మేమైతే కనుక. వెళ్ళి హాస్పిటల్ చూపించుకొని ఒక ఇంజెక్షన్ వేశారు, కొంచెం మెడిసిన్స్ ఇచ్చారనమాట. దగ్గు జ్వరం కొంచెం బలంగా వచ్చి ఉండే, బట్ కానీ ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అబ్బా మా చిట్టి తల్లి అయితే మాత్రం. ఇంటి దగ్గర అయితే లేదు, బాగానే ఉంది. ఒక ఇంజెక్షన్ పడితేనే సెట్ అయిపోయింది అనమాట. మామూలే వాతావరణం బాగాలేదు కాబట్టి ఇంకా ఇలా వస్తూ ఉంటాయి, దానికి మనం ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. సరే, ఇక్కడ రోజు చేసేలా కాకుండా మా అమ్మ ఒక్కోసారి ఒక్కొక్క విధంగా వంటలు చేస్తుంది అనమాట. అలానే ఈరోజు ఒట్టి ముక్కలలో ఆలుగడ్డ వేసి ఒట్టి ముక్కల కూర చేసిందనమాట. అన్నీ మొత్తం నేనే సెట్ చేసి ఇచ్చాను, అమ్మ కర్రీ ఒకటి ప్రిపేర్ చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుండింది అబ్బా నిజంగా. ఎంతైనా అంటే మన పచ్చి మటన్ తినేదానికి ఒట్టి మటన్ తినడానికి కొంచెం తేడా ఉంటుంది. ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ రెండు డిఫరెన్స్ ఉంటాయి. బట్ కాకపోతే అదొక టేస్ట్ ఇదొక టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. నాకు తెలిసి రాయలసీమలో ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ దీని టేస్ట్ తెలిసే ఉంటుంది, మ్యాక్సిమం ట్రై చేసే ఉంటారు. ట్రై చేయని వాళ్ళ కోసం వాళ్ళకి దొరకవు కాబట్టి మనం ఏం చేయలేము ఇంకా. బట్ కానీ ట్రై చేసిన వాళ్ళకైతే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో తెలుస్తుంది అనమాట. మాకెళ్ళి అయితే చిన్నప్పటి నుంచి అలవాటు అనుకోండి, ఎందుకంటే మనకి ఇంట్లోనే మేకలు ఉండే, ఇప్పుడంటే లేవులే. ఇన్ కేస్ ఫ్యూచర్లో పెట్టాలన్న ఆలోచన కూడా లేదు ఇంకా, ఎందుకంటే దాని వల్ల ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అలాంటివి అన్నమాట. కొన్ని కొన్ని ఏంటంటే మనకు కలిసి వచ్చాయి, కొన్ని కొన్ని కలిసి రావు అన్నట్టు. మేకలు అంటే మాకు అర్థమైన పాయింట్ ఏంటంటే, నాలుగు కాళ్ళ జంతువులు ఉంటాయి చూసారా, అదే నాలుగు కాళ్ళ జీవం మా ఇంట్లో వచ్చి రాదబ్బా. అది మేము బాగా గెస్ చేసిన ఒక పాయింట్ అనమాట. ఒకప్పుడు మాకు ఆవులు ఉండే, ఆవుల్ని దాని వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి అవి కూడా అమ్మేసాము. ఆ తర్వాత మళ్ళీ మేకలు పెట్టాడు మా నాన్న. ఆ మేకల వల్ల పడరాని కష్టాలన్నీ పడి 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 అన్నీ ఎల్లబోసుకొని దాన్ని కూడా అమ్మేసామన్నమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఏం లేవు, అన్నీ అయిపోయాయి. ఇంకా చేసుకోవడం అంటే పని చేసుకుంటే పూట గడుస్తుంది అన్న ఉంటుంది చూసారా, అదే అనమాట ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే కనుక. బట్ కానీ ఓకే, లైఫ్ ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, అటు ఇటు టర్న్స్ అవుతూ ఉంటుంది, దాని ప్రకారం మనం కూడా పోతూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఎండు ముక్కలు అయితే బాగా పొద్దున్న నానబెట్టినాం అనమాట. మేము హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి 12 అయిపోయింది. ఇంటికి రాగానే ఫస్ట్ కుకింగ్ స్టార్ట్ చేస్తాము. ఎంతైనా సండే కదా, ఇంకా కక్క ముక్కలేని ముద్ద దిగదు అన్నట్టు ఉండాలన్నమాట. ఇందులో కూడా ఒక ట్విస్ట్ ఉంది, ఏంటంటే మీరు ఎండింగ్ వరకు చూస్తే మీకు ఎండింగ్లో అర్థమవుతుంది ఆ ట్విస్ట్ ఏంటనేది. అంటే మేము ఒక్కటి చేస్తే అది తర్వాత ఇంకొకటి అయిందనమాట లాస్ట్లో. అంటే వంటల విషయంలో నేను మా అమ్మ ఒకటి అనుకొని ఒకటి చేస్తే లాస్ట్కి మా నాన్న దాన్ని ఇంకొకటి తెచ్చి యాడ్ చేశాడు అనమాట దానికి. అలా సండే స్పెషల్ ముగిసిపోయింది. ఇక్కడ ఏం లేదు, ఫస్ట్ అయితే మటన్ బాగా నానబెట్టి కుక్కర్కి వేయకోకుండా పొయ్యి మీదనే కుకింగ్ చేసామన్నమాట. కుక్కర్కి వేస్తే దాని టేస్టే మారిపోతుంది. అందుకనేసి టైం పడితే పట్టింది, గ్యాస్ అయిపోతే అయిపోయింది, లేట్ అయితే అయిందని చెప్పి కుండలోనే వండినాం అనమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. కొన్ని ఒక 2 ఆలుగడ్డలు వేసినాను నేనైతే కనుక అందులో. అంటే ఉట్టి మటన్ కాకుండా కొంచెం బంగాళదుంపలు అట్లాంటివి యాడ్ చేసుకుంటే ఏంటంటే టేస్ట్ కొంచెం బాగుంటుంది అనమాట. అందుకనేసి ఇంకా 2 బంగాళదుంపలు అయితే వేసాను. ఒక పక్క అన్నం పెట్టేసినాను. మా బుడ్డదైతే కనుక పడుకునింది అనమాట, ఆడుకుంటున్నారు. మా వెంచిక పాపం, మా వెంచికమ్మకైతే కాలు తెగింది. అది 4 రోజుల నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు అనమాట. ఈరోజు వెళ్ళింది స్కూల్కి. అదేమైందంటే వెంచిక, నక్షత్ర, వరుణ్ గారు ముగ్గురు ఆడుకుంటూ ఆడుకుంటూ కత్తిపీట మీద కాలేసింది ఆ పిల్ల, పాపం వేలు కట్ అయిందనమాట. అనేసి ఒక 4 డేస్ స్కూల్ డుమ్మ కొట్టింది. కానీ ఇప్పుడు ఓకే, సెట్ అయింది, బాగానే ఉంది. అంటే మరీ కాదు కానీ కొంచెం ఓకే, కాలు సెట్ అయింది, కొంచెం నడవడానికి కూడా ఈజీగా ఉంది. వాళ్ళ నానమ్మ దగ్గర ఉంటుంది అబ్బా మా వెంచుక, అందుకే నాకు రావట్లేదు ఇక్కడికి. దానికి బుద్ధి పుట్టినప్పుడే వస్తుంది, లేకపోతే రాదు, అది బంగపోవాలి దాన్ని <laughs> ఉండు దాన్ని. అలాగే ఇంకా మన కుకింగ్ కోసం వెళ్తే ఇక్కడ టమాటా, ఉర్లగడ్డ అండ్ ఎండు ముక్కలు. ఎండు ముక్కలు అయితే ఆల్మోస్ట్ సగం ఉడికిపోయినాయి అనమాట. అవి ఉడికిపోయిన తర్వాతనే బంగాళదుంపలు, అంటే ఒక 80% మటన్ ఉడికిన తర్వాత బంగాళదుంపలు యాడ్ చేసి, అవి కొంచెం ఉడికిన తర్వాత కొంచెం టమాటా కూడా యాడ్ చేస్తామన్నమాట. తర్వాత మా అమ్మ వచ్చి మసాలాలు అన్నీ వేసింది. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
ఏం వేసినావు మసాలా? కొబ్బరి.
పచ్చి కొబ్బరి, తెలవాయి, అల్లము, కొత్తిమీర. లాస్ట్ టైం ఉల్లిగడ్డ కారం చేసినాం కదా, ఈసారి ఎండు ముక్కలతో కర్రీ అనమాట. ఎవరో ఒక అక్క అన్నారు మేము కర్రీ చేసుకుంటాం మసాలా పెట్టి అని. సో మేము కూడా మసాలా పెట్టి కర్రీ చేస్తున్నాం ఈరోజు. అయిపోయినాయా? లాస్ట్ ఇవేనాగా నింటే బాగుంది. ఎల్లిపాయ కారం దంచింటే ఒకసారి అది కూడా సరిపోవు. తెల్లపొడి వేసి కరుం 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 అని ఎగితట్టు చేస్తావే అట్లా. కారం సరిపోయిందే? నూనె వేసినావా?
మిర్చి కేక్ చేస్తే వస్తుంది.
ఈ నాన్నకు ఖర్చు అది. ఇంకా దంచేనంటే మళ్ళా సరిపో. ఒట్టి ముక్కల కూర, వేడి వేడి అన్నం అయితే రెడీ అయిపోయింది. వరుణ్ గాడు కూడా తిన్నాడు, వానికేం వండాలనో ఏమబ్బా. My God, నేను మా అమ్మ కష్టపడి ఎండు ముక్కల పులుసు, ఇక్కడేమో కొర్రల అన్నము అండ్ వేడి వేడి తెల్లన్నము అన్నీ వండేస్తే లాస్ట్ అండ్ ఫైనల్ టచ్. ఇక్కడ చూసారా, మా నాన్న మళ్ళీ తెచ్చి పెన్ పెట్టాడు మాకు ఇక్కడ. సండే సండే అని సండే దుమ్ము లేచిపోయింది ఈరోజు. ఇంకా చికెన్ చికెన్ లివర్స్. ఇప్పుడు ఇవన్నీ కూర్చొని కడుక్కొని కోచుకొని వండుకోవాలంటే అయ్యయ్యో. ఇప్పుడే నాన్న స్టవ్లన్నీ ఆపింది మంచిగా, అందులోకే మళ్ళీ చికెన్ వచ్చింది ఇంట్లోకి. ఓకే, మొత్తానికి వచ్చేసి మన ఎండు ముక్కల కర్రీ అన్నం అయితే రెడీ అయిపోయింది. ఫుల్ ఆకలితో ఉన్నాము, పొద్దునుంచి తినలేదు. 12:30 అయిపోయింది టైం, 1 o'clock, 12:30, 1 or 1:30 అయిపోయింది అనమాట. పిచ్చి ఆకలి మీద ఉన్నాము. చికెన్ గికెన్ పక్కన పడేసి ఫస్ట్ కూర్చొని లబ్బా లబ్బా ఒక్క పట్టు లాగించేసిన అనమాట. పాపకు జ్వరం వస్తుంది, ఎలా నాన్ వెజ్ పెడతారంటారేమో. నాన్ వెజ్ పాపకు అస్సలు పెట్టలేదు, పిల్లల కోసం రసం పెట్టాను అనమాట. వాళ్ళు రసంతో తినేసినారు. మా బుడ్డది దానికి నచ్చితేనే తింటుంది, లేకపోతే అస్సలు తినదనమాట. ఓకే, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అండ్ మీలో ఎవరైనా సరే దీన్ని టేస్ట్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Okay, bye bye. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం.